అందరికీ నమస్కారం. ఇటీవల హైదరాబాదులో రాష్ట్ర ప్రభుత్వం భారీ పెట్టుబడితో ప్రపంచ అందగత్తెల పోటీలు నిర్వహించిన సందర్భం అందరికీ తెలుసు. సరే, బడ్జెట్ విషయానికి వస్తే అది కాంగ్రెస్ ప్రభుత్వానికి అలవాటు అయిపోయింది. సరే, ఆ విషయాన్ని పక్కకు పెడితే వారిని మన రాష్ట్రంలోని దేవాలయాల చుట్టూ, చారిత్రాత్మక కట్టడాల చుట్టూ వారిని తింపి వాటిని సందర్శించి ప్రపంచ అందగత్తెలకు మన రాష్ట్రంలో మన సంస్కృతిని పరిచయం చేయాలనే ఒక ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం వారిని ఏసీ బస్సులల్లా రాష్ట్రం అంతటా దింపడం జరిగింది. ఆ క్రమంలో వరంగల్ జిల్లాలో కొన్ని దేవాలయాలను, ఆ తర్వాత రామప్ప వద్ద వారిని దర్శనం చేసుకునే సందర్భంలో ఒక కొత్త ఆచారానికి, కొత్త సాంప్రదాయానికి తెరలేపింది మన రాష్ట్ర ప్రభుత్వం. అదేంటంటే ఆ అందగత్తెలకు వాళ్ళ మనిషికి ఒక ప్లేట్ ఇచ్చి, ఆ ప్లేట్లో వాళ్ళ కాళ్ళు పెట్టి, చెంబుతో నీళ్ళు ఇచ్చి, వాళ్ళ కాళ్ళు కడిగి, టవాలు ఇచ్చి, పొడి టవాలు ఇచ్చి, వాళ్ళ కాళ్ళు తుడిచి ఆ తర్వాత దర్శనానికి పంపించే ప్రయత్నం చేసింది. ఈ క్రమంలో మన తెలంగాణ ఆడపడుచులతో వారికి సేవలు చేయించడం జరిగింది. ఇది జరిగి ఈ వ్యవస్థ ఇట్లాంటి కార్యక్రమం చేయడమే తప్పు. సరే, దానికి తోడు ఇక మన గౌరవ మంత్రి గారు సీతక్క గారు ఆ జరిగిన తప్పిదాన్ని ఎక్కడ ప్రజలు అసహించుకుంటారో అని కప్పిపుచ్చుకునేందుకు మళ్ళొక స్క్రిప్ట్ తయారు చేసుకొని అది సాంప్రదాయం, అలా జరిగింది ఏం లేదని కొంత బొంకే ప్రయత్నం చేసింది. సీతక్క గారు, మీరంటే మాకు కొంత గౌరవం. మీరు ఒక ఉద్యమకారునిగా, అలాగే ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చిన మీరు ఈరోజు ఒక మంత్రిగా ఉన్నారంటే మాకు కూడా కొంత గౌరవం. సరే, మీరు అంటారు సాంప్రదాయం అది అని, మరి రేపటి నుండి ఆ రామప్ప టెంపుల్కు వచ్చే భక్తులకు అందరికీ ప్లేట్లు ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, ఆ చెంబులతో నీళ్ళు ఇచ్చి, కాళ్ళు కడిగి, పొడి టవాలతో దుడిపించిన తర్వాతనే అందరికీ దర్శనాలు ఇప్పిస్తారా? ఇలా ఆ కార్యక్రమం మీరు కొనసాగిస్తారా? అది సాంప్రదాయమా? ఎక్కడ ఉన్నది ఆ సాంప్రదాయం? ప్లేట్లు ఇచ్చి కాళ్ళు కడిగి, అది ఒక ఓన్లీ పెళ్ళిలా పెళ్లి కొడుకు కాళ్ళు కడగడానికి పెళ్లి పిల్ల తల్లి చేసే కార్యక్రమం. అట్లాంటి వ్యవస్థను గుడి దగ్గర ఏదో గొప్పలు పోయి ఆ ప్రపంచ అందగత్తెల ముందు మీరు ఏదో అక్కడ చేస్తారని చూపించుకునే క్రమంలో ఇలా తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ ఆడపడుచులను కించపరిచిన వ్యవస్థ అది రాష్ట్రం మొత్తం అసహించుకుంటుంది. ఇప్పటికైనా మీ తప్పును మీరు గుర్తించి వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి, ముఖ్యంగా అక్కడ ఉన్న ఆడపడుచులకు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అలా కాదనుకుంటే మరి రేపటి నుండి రామప్పల అందరి కాళ్ళు కడిగే కార్యక్రమం, మరి అక్కడ కాళ్ళు కడగడానికి ఎవరు పెడతారో, మరి మీ మంత్రులు వస్తారా లేకపోతే ఇంకా మీ ప్రభుత్వం నుండి ఎవరు వస్తారో దానికి కూడా ఏర్పాట్లు చేయాలని మేము తెలంగాణ ప్రజల తరపున ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నాము.